అందరికీ నమస్కారం. Welcome to bhuwan TV YouTube channel. AP TET కావచ్చు, డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ అయితే చేయండి. అప్పుడే మనము తీసుకొచ్చిన గుడ్ న్యూస్ మన అంటే కావాల్సిన వాళ్ళకైతే చేరుతుంది అనమాట. అయితే డిఎస్సి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారో, హాల్ టికెట్ డౌన్లోడ్ రేపు చేసుకోవచ్చా లేదా అన్న దానిపైన కూడా కంప్లీట్ క్లారిటీ ఇస్తాను. అండ్ టెట్కి సంబంధించి దానిపైన ఫలితాలపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూద్దాము. ప్రస్తుతానికి మంత్రి బొత్స సత్యనారాయణ గారికి అఫీషియల్ వెబ్సైట్లో వారి నెంబర్ తీసుకొని కొంతమంది అభ్యర్థులు ఎవరైతే అయోమయంకు గురై ఉన్నారు కదా, సో వాళ్ళు కన్ఫర్మ్ క్లారిటీ కోసం అయితే రీచ్ అవుట్ అయ్యారనమాట మంత్రి గారిని. అయితే సో ఏం చెప్పారు అతను తెలుసుకుందాము. సో అయితే ఏంటంటే ప్రస్తుతం మ్యాటరు డిఎస్సికి సంబంధించి హాల్ టికెట్లు రేపు విడుదలవుతాయా కాదా అన్న దానిపైన, టెట్ ఫలితాలు ఎప్పుడు విడుదలవుతాయి అన్న దానిపైన చూసుకున్నట్టయితే మనకు రేపు 11 గంటలకు సో ఎలక్షన్ కమిషన్ ద్వారా నుండి వారి నుంచి అనుమతి రావాలి అన్నట్టు చెప్పారు. అదేవిధంగా రేపు మనము అతి త్వరలోనే ఈ నోటిఫికేషన్ విడుదల చేస్తాము. సో యాజ్ యూజువల్గా మీరు ప్రిపేర్ అయితే అవ్వండి అన్నట్టు కూడా వాళ్ళ గురించి స్పందించినట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా టెట్ ఫలితాలపైన రేపు 11 గంటల లోపు ఒక క్లారిటీ అయితే రానుంది. ఎప్పుడు ఫలితాల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు విద్యార్థులు కూడా. సో వారికైతే ఒక ఊరట కలిగించే వార్త అయితే రేపు మనకు రానున్నది ఉదయము. సో నేను ఎప్పటికప్పుడు తాజా వార్త మీదకి వస్తాను. సో దీనికి సంబంధించిన ప్రూఫ్ కూడా మీకు చూపించాలి కాబట్టి ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. ఈ నెంబరు మన మంత్రి గారిది అనమాట. సో మీరు ఒకసారి నెట్లో కూడా కొట్టేసి చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు అంటే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెక్స్ట్ చేశారు, ఇంకొక అతను కాల్ కూడా చేశాడు అనమాట. సార్కి మనకు రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన న్యూస్ అయితే మీకు చెప్పాను. అండ్ ఇక్కడ కూడా మనకు ఈసీకి సంబంధించిన ఒక టెక్స్ట్ మెసేజ్ పెట్టారు మంత్రి గారు. అండ్ మండే అయితే మనకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ఒక అనుకూలమైన వార్త అయితే వచ్చే అవకాశం ఉన్నట్టు మనం ఎదురు చూద్దాము. అండ్ రేపు 11 గంటలకు నేనైతే ఎప్పటికప్పుడు తాజా వార్తల మీదకి వస్తుంటాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ డెఫినెట్గా మన టెట్ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కనీసం 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోకి. సో ఇది ఒక గుడ్ న్యూస్, మీ మిత్రులతో కూడా షేర్ చేయండి వాట్సాప్లో. This is Bhuvan signing out. Jai Hind.